నమస్తే అండి, నా పేరు రవిచందన్. సో ఇప్పుడు ఆ, నేను డిస్కస్ చేయబోయే టాపిక్ ఈ realestate డ్రాప్ అండి. సో మన హైదరాబాద్లో గత one and half two years నుంచి realestate డ్రాప్ అయితే మనం చూస్తున్నాం. ఆ, జనాలు కూడా చాలా డైలమాలో ఉన్నారు. మేబీ సమ్ రీజన్స్ రీజన్స్ ఏంటంటే గవర్నమెంట్ చేంజ్ అనుకోవచ్చు, హైడ్రా అనుకోవచ్చు. దీనివల్ల కష్ట అంటే కొనే I mean కొనే వాళ్ళు ఎక్కువగా డైలమాలో ఉన్నారు. అసలు కొనొచ్చా లేదా, ఈవెన్ ప్లాట్ కొనడానికి ఆలోచిస్తున్నారు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కొనడానికి ఆలోచిస్తున్నారు, I mean villas కొనడానికి కూడా ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే ఈ వన్ ఈ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కొన్ని చేంజెస్ చూసామండి. లైక్ ఈవెన్ బిల్డింగ్స్ ఎరగొట్టడం చూసాం, అపార్ట్మెంట్స్, ఈవెన్ విల్లాస్ కూడా కొన్ని మల్లంపేట లాంటి లొకేషన్లో విల్లాస్ ఎరగొట్టడం చూసామండి. ప్లస్ కృష్ణారెడ్డిపేటలో ఒక బిల్డింగే కూల్చారండి, ఎందుకంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎన్క్రోచ్మెంట్ ఏరియాలో కట్టినందుకు. ఒకంతటికి ఇది మంచిదేనండి. సో that మీరు అప్డేట్ అవుతారు, ఏ ఎటువంటి ప్రాపర్టీ తీసుకోవాలో ఎటువంటి ప్రాపర్టీ తీసుకోకూడదు అనేది. సో మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ మార్కెట్ అయితే డిప్ అయిందండి. ఎందుకు అంటే these reasons ఈ గత వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్లో. ఇది కాకుండా మనకి ఇప్పుడు మార్కెట్ కండిషన్స్ కూడా చెప్తానండి. ఇప్పుడు ఆ, ఒకప్పుడు ఎవ్రీ ఇయర్ కొత్త లాంచెస్ ఎక్కువగా ఉండేవండి. న్యూ ప్రాజెక్ట్ లాంచెస్, అపార్ట్మెంట్స్ కానీ ప్లాట్స్ కానీ I mean villas కానీ ఎక్కువగా లాంచ్ అయ్యేవండి. Every every all లొకే all four locations అండి, ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్. ఇప్పుడు లాంచెస్ కూడా చాలా తగ్గాయి. దానికి కూడా రీజన్స్ కొన్ని ఉన్నాయండి. ఎందుకంటే ఆ, కొత్త గవర్నమెంట్ రావడం, పర్మిషన్స్ కూడా ఇప్పుడు అంత ఈజీగా లేవండి. ఇప్పుడు పర్మిషన్స్ తీసుకోవడం చాలా టఫ్ సిచ్యువేషన్ అండి. అన్నీ ప్రాపర్గా డాక్యుమెంటేషన్ ఉంటేనే పర్మిషన్స్ వస్తున్నాయి. That government phase వైజ్గా పర్మిషన్ రిలీజ్ చేస్తున్నారండి. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ బాచుపల్లిలో నేను రీసెంట్గా చూశాను, ఆ, దాదాపుగా ఒక ఐదారు కంపెనీలు పర్మిషను ఒకేసారి రాబోతున్నాయి. అదేవిధంగా కూకట్పల్లి ఐడియల్ లేక్ దగ్గర ఒక రెండు మూడు ప్రాజెక్ట్స్ పర్మిషన్ ఒకేసారి రాబోతున్నాయండి. అంటే గవర్నమెంట్ కూడా ఫే లొకేషన్ వైజ్గా ఆలోచిస్తున్నారండి. మేబీ కొన్ని చేంజెస్ కూడా చేస్తున్నారు, దానివల్ల ఆ, ఈ పర్మిషన్స్ అనేది ఆగాయండి. సో కొత్త లాంచెస్ కూడా ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గాయి అంటే yes, this is one of the reason అని చెప్పొచ్చండి. సో ఒకంతటికి మన హైదరాబాద్కి మంచి జరిగిందని చెప్పొచ్చు అండి. ఎందుకంటే ఆ, నేను చూసిన హైదరాబాద్ ఒకప్పుడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చాలా ఉండేవండి. పర్మిషన్స్ లేకుండా బిల్డింగ్లు కట్టడం. నేను కొన్ని లొకేషన్స్ చూశానండి. One one two floors permission ఉంటుంది, కానీ దాదాపుగా ఫైవ్ ఫ్లోర్స్ కట్టేటట్టు ఆ, చాలా ప్రాజెక్ట్స్ బీఆర్ఎస్, బీపీఎస్ స్కీమ్స్లో చాలా ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. సో నేను అప్పుడు భయపడ్డాను. యాక్చువల్లీ నేను ప్రాపర్టీ కొన్నప్పుడు నేను తీసుకున్న లొకేషన్ కూకట్పల్లి కేపీహెచ్బి దగ్గర ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ప్రాపర్టీస్ అంతా బీఆర్ఎస్లో ఉన్న ప్రాపర్టీస్ అండి. అంటే ప్రాపర్ సెట్ బ్యాక్స్ లేకుండా కట్టిన ప్రాజెక్ట్స్ అండి. సో నేను చాలా ఎంతో ఆలోచించి వెతికి ఒక పక్క జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ ప్రాజెక్ట్లో నేను ఫ్లాట్ కొన్నానండి. సో ఆ, ఇది ప్రతి ఒక్కరు కూడా ఇది చేయవలసిన పని అండి. Try to avoid these kind of pro అంటే ప్రాపర్టీస్. సరైన అప్రూవల్స్ ఉండవు. ఈవెన్ కొన్ని బ్యాంక్స్ అయితే ఆ, ఇటువంటి ప్రాజెక్ట్స్కి లోన్స్ కూడా ఇచ్చారండి. సో ఆ, నా సజెషన్ ఏంటంటే కొంచెం మంచి ప్రాజెక్ట్ చూడండి, పక్కా అప్రూవల్ ఉన్నది చూడండి, రేరా ఉన్నది చూడండి, తీసుకోండి. సో ఇప్పుడు మార్కెట్ కూడా డౌన్ అయింది కాబట్టి మనకి మంచి ప్రైస్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో డెఫినెట్గా మనం కమింగ్ ఫ్యూచర్లో ఆల్మోస్ట్ చా ఇప్పుడు ఎన్ని ఎంత పర్సంటేజ్ లాంచెస్ తగ్గే తగ్గాయి అనుకున్నామో ఆ ప్రాజెక్ట్స్ అన్నీ ఇప్పుడు రీలాంచ్ చేయబోతున్నారండి. సో బిగినింగ్ బిగినింగ్లో ఎప్పుడు మనకి మంచి ప్రైజే వస్తుంది. So wait for the new projects. డెఫినెట్గా మీకు లొకేషన్ సూట్ అవుతుందంటే definitely will get right price అండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఎందుకంటే మార్కెట్ ఇంకా హైక్ అవుతుంది కాబట్టి ఇప్పుడు లాంచ్లో ఎప్పుడు మంచి ప్రైజే లాంచ్ చేస్తారండి. So this is what about మన హైదరాబాద్ మార్కెట్ అండి. సో పడ్డాది అని, మార్కెట్ పడిందని, ఆ, ఇంకా న్యూ లాంచెస్ రావట్లేదని వర్రీ అవ్వాల్సిన అవసరం లేదని. డెఫినెట్గా మార్కెట్ అయితే పెరుగుతుంది, కొత్త ప్రాజెక్ట్స్ కూడా లాంచ్ అవబోతున్నాయండి. సో ఏమైనా మీరు అడ్వైస్ కావాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. నా పేరు రవిచంద్ర, నా mobile number nine five eight one zero triple one four three. అదేవిధంగా మీరు నన్ను సోషల్ మీడియాలో కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. I have a pages, different pages. Hyderabad properties for sale అనే పేజ్ ఉందండి. అదేవిధంగా ఐఎస్కేఓఎం ఇస్కామ్ ప్రాపర్టీస్ అనే పేజ్ ఉందండి. సో మీరు పింగ్ చేయండి, మీరు క్వశ్చన్ ఏమైనా ఉంటే రైజ్ చేయండి. డెఫినెట్గా I will give you the right suggestion అండి. Thank you అండి, నమస్తే.